రైతు సోదరులకు RNREDDYORGANIC సలహాలు సూచనలు నమస్కారాలండి. మీరు చూస్తున్న ఈ పత్తి నేలకొండపల్లి మండలంలోని ముజ్జుగూడెం గ్రామంలో
పాప ఇవ్వు. ఆ ప్యాకెట్లు పట్టుకో.
రైతండి. ఈ రైతు ఈ చేనుకు ఇప్పటి వరకు 2 దఫాలుగా 2 అడుగు మందు కట్టలు వేయటం జరిగింది.
ముందు అట్టొకటి ఇటొకటి రాసి పెట్టేట్టుగా.
అందులో మొదటి దఫాగా అడుగు మందులో మహతి కంపెనీ వారి ధరణి శుద్ధిని కలిపి వేశారు. మరల 15-20 రోజులకు మహతి కంపెనీ వారి హ్యూమిక్ మరియు సీవిడ్ కలిపి వేశారు. ఇక దీనికి నానో గోల్డ్ స్ప్రే చేయవలసి ఉంది మహతి కంపెనీ వారిది. మరలా 2 రోజుల్లో స్ప్రే చేసిన అనంతరం వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది.